టీడీపీ వాళ్ళు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో జరిగిన సంఘటన చూస్తే ఎవరికైనా సరే కన్నీళ్ళు పెట్టుకుంటే సంఘటన అది. నిజంగా అసలు నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఇప్పటికీ ఆ ఫోటో చూస్తుంటే బాధ అనిపించింది. వీళ్ళు ఒక డ్రామా క్రియేట్ చేశారు, కోడి కత్తి డ్రామా క్రియేట్ చేశారు. గతంలో కోడి కత్తి లాగానే ఇది రాయితోటి తనతోటి తనే కొట్టించుకున్నాడు అని విపరీతంగా తప్పుడు ప్రచారం చేస్తారు. ఎంత నీచమైన మాటలు ఇవి. నిజంగా అలా దాడి చేయించుకోవాలి, రాయి తీసుకొని కొట్టించుకుంటే అంత దిగజారుతనం ఉంటుంది ఎవరికైనా? సరే కొట్టించుకుంటే కరెక్ట్గా ఆడే ఏం మిగతా చోట్ల ఏడైనా కడితే అది ప్రమాదం అని ఎవరికైనా తెలుసు కదా. అది చూడండి, అది ఒక ప్లానింగ్ ప్రకారం కొట్టినట్టు ఉంటుంది. అది కొడితే ఎంత ఇక్కడ ఇంతలా ఉన్న వాసింది కానీ వాయలేదు, ఇది ఒక ప్లానింగ్తో ప్రకారం జరిగింది, కోడి కత్తి డ్రామా చేశారని విపరీతం. కోడి కత్తి కోడి కత్తి అని మాట్లాడే ఈ ఎదవలందరికీ నిజంగా కోడి కత్తి జరిగినప్పుడు, దాడి జరిగినప్పుడు ప్రభుత్వం ఎవరిది? టీడీపీ ప్రభుత్వానికి. పోలీసులు ఎవరు? ఇప్పుడు అంటారు కదా మీ పోలీసులు మీ వ్యవస్థ మీదే అని. మరి అప్పుడు ప్రభుత్వం ఉంది టీడీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సరే అప్పుడు ఎంక్వైరీ చేయించి ఎవరైతే డ్రామా చేశారో, ఎవరైతే ఈ డ్రామా కట్టించారో అని ఉంటే మరి అప్పుడు తేల్చి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారే డ్రామా చేసి ఉంటే మరి అప్పుడు అరెస్ట్ చేసి జైల్లో వేయొచ్చు కదా, ఇది జగన్మోహన్ రెడ్డి గారే చేపిస్తున్నారని. లేదు. గతంలో సీనియర్ ఎన్టీఆర్ మీద కానీ చెప్పులు దాడి జరిగించినప్పుడు కానీ, చిరంజీవి గారి మీద కానీ గుడ్లు దాడి జరిగినప్పుడు కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళ దాడి జరిగిన మొత్తం కానీ, ఎంత ఎవరైనా సరే ఏమంటారంటే దాడి జరిగితే పాపం అప్ప ఎవరైనా ఇలా దాడిని ఇలా ఎవరు దాడి చేసినా కానీ సహించలేదు, ఎవరినైనా సరే కఠినంగా శిక్షించాలా అని అనుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు? కావాలనే దాడి చేయించుకున్నారు, కావాలనే ఇలా నాటకాలు ఆడుతున్నారు, ఇట్లాంటి నాటకాలు మా దగ్గర ఇయ్యొద్దు, ఇలా నాటకాలు చిరాకు కొడుతున్నాయని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారే. ఎంత నీచమైన వాడు అలా చేయించుకుంటారా? నిజంగా నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు కానీ చాలా దారుణం, నీచాతి నీచమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర సీఎం గారి మీద రాయితో దాడి చేస్తే అది ఖండించాల్సింది పోగొట్టి ఇది డ్రామా చేస్తున్నారు, డ్రామా రక్తి కట్టిస్తున్నారని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? కోడి కత్తి అంటారు, ఏదైనా అంటే కోడి కత్తి. కోడి కత్తి ఉన్నప్పుడు మీదే కదా ప్రభుత్వం. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి అరెస్ట్ చేయొచ్చు కదా, మీరే ఇది డ్రామా చేస్తున్నారని. యాక్చువల్లీ ఆ డ్రామా చేసిందే బాబు గారు. ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా ఏదైతే కోడికత్తి సీన్ ఉన్నాడు, ఆ కోడికత్తి సీన్కి సీట్ కేటాయిస్తుంది కానీ టీడీపీ తరపు నుంచి. ఇటు చూస్తే షర్మిల గారు సునీతమ్మ గారికి అక్కడ వాళ్ళు మద్దతు తెలుపుతాం. మొత్తానికి డ్రామా సృష్టించేదే టీడీపీ పార్టీ, డ్రామాల కంపెనీనే టీడీపీ పార్టీ. అన్ని డ్రామాలు చేసేది వాళ్ళు. కానీ యువతల వాళ్ళ మీద నిందేయడం ఎంతవరకు కరెక్ట్? మొత్తానికి టీడీపీ పార్టీ ఎంత దిగజారిపోయిందంటే, మరి జనసేన పార్టీ, టీడీపీ పార్టీ దిగజారిపోయింది అనుకోదు. కోడి కత్తి డ్రామా అంతా ఆడిందే టీడీపీ పార్టీ. కానీ పేరు కోడి కత్తి డ్రామాని వైసీపీ పార్టీ అన్నారు. కోడి కత్తి డ్రామా మొత్తం సృష్టించిందే టీడీపీ పార్టీ అని స్పష్టంగా అర్థమవుతుంది.